అది కట్టితే కన్నా కేవలము ఆడదూడనే వస్తుంది. ఆడదూడ రావడం వల్ల మీకు తెలుసు ఏం లాభము అంటే, మూడు మూడు సంవత్సరాలు మేపితే మనకు అది కట్టిందనుకోండి. చూడండి చూడండి, అందుకు చప్పట్లు కొట్టండి, రెండు కొట్టినాయండి.
చాలా బాగా మేపుతాడండి.
ఇప్పుడు ఆ విధంగా అంటే ఈ యాక్చువల్గా అయితే పది కూడాను ఇది వాడుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రైతులకి ఏదో సహాయం చేయాలని చెప్పి చూస్తున్నారు కాబట్టి, ఎందుకంటే మన దగ్గర ఉన్న పశువులన్నీ కూడా మినిమం ఐదు నుంచి ఆరు ఏడు లీటర్లు, అలాగే కొద్దిగా అట్లా పైకి వెళ్తే మండపేట లబ్ధి పొందాలనే ముఖ్య ఉద్దేశంతో గవర్నమెంట్ వారు ఈ యొక్క ఆలోచన చేపట్టారు. అలాగే ఎవరైనా సరే ఇంకా గేదెలు మేపుకోవాలి, మేము గేదెలు మెయింటైన్ చేయాలి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా మేము అంటే మా డిపార్ట్మెంట్ తరఫున మేము పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యి మీకు ఐదు గేదెలు పది గేదెలు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఐదు గేదెలు పది గేదెలు తీసుకుంటే ఐదు లక్షలు పది లక్షలు, దాంట్లో ఈ రూరల్ ఏరియాలో అంటే పల్లెటూరులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ వస్తుంది. అలాగే అర్బన్ అంటే రామచంద్రపురం మున్సిపాలిటీ ఉందనుకో వాళ్ళకి కేవలము ట్వంటీ ఫైవ్ పర్సెంటే వస్తుంది. దానికి మరి మనం చెప్పినంత మాత్రాన్ని ఎవరు, మీరు బ్యాంకు మేనేజర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకొని వాళ్ళు ఏమైనా షూరిటీ అడిగితే అదే అదే అంటే వాళ్ళు సిబిల్ స్కోర్ చూ
బ్యాంకు వాళ్ళు వెనక్కి పంపేస్తున్నారండి అసలు. మీరు చెప్పింది ఏది కూడా మాకు ఏమి రైతులకు అందుతలేదండి.
ఆ సిబిల్ స్కోరు అని ఉంటుందండి, అది బాగుంటే మాత్రం తప్పకుండా ఇస్తున్నారు.
మీరు చెప్పడం ఇక్కడ జరుగుతుంది, అక్కడికి వెళ్తే ఎవరు.
దాంట్లో మీకు ఏమన్నా
ఈ యొక్క ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు అనేది నిర్వహించడం ఈ పాడి పరిశ్రమ మీద ఎంత చిత్తశుద్ధి ఉందో ఈ యొక్క ఎన్డీఏ కూటమికి తెలియజే తెలియజేయడం తెలియజేస్తాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల లాంటి శిబిరాలు ఎక్కడా లేవు.
చిత్తశుద్ధి లేదు. సో ఈ యొక్క పాడి పరిశ్రమ బాగుండాలి, పాల ఉత్పత్తి ఎక్కువగా ఉండాలి మన రాష్ట్రం నుంచి అనే ముఖ్య ఉద్దేశంతో పాడి పరిశ్రమను ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. అలాగే రైతుల మీద కూడా గతంలో పండించిన బస్తా మీదే మూడు నాలుగు నెలలు పట్టేది. రైతులకు డబ్బులు రావాలంటే ధాన్యం బస్తా మీద ఐదు నెలల నుంచి ఆరు నెలలు పట్టేది. అది అధిక వడ్డీలకి మీరు గురయ్యి ఇబ్బందులు పడే పరిస్థితి. మరి అలా కాకుండా ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే బకాయిలు పన్నెండు వందల కోట్లు చెల్లించడమే కాక పాత గవర్నమెంట్లో ఉన్న బకాయిల్ని వెను వెంటనే ఈసారి ఈ ధాన్యం మీద మీరు ఇచ్చిన బస్తా మీద ఇరవై నాలుగు గంటల వ్యవధిలో మీ ఖాతాల్లో
లేదు సార్, లాస్ట్ లాస్ట్కి వచ్చేపాటికి రెండు గంటలు లేదు సార్.
రెండు మూడు గంటల్లో కూడా పడిన అంటే ఇది రైతుల మీద ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి.
ఎస్,
మరి ఈరోజు పాడి పరిశ్రమ బాగుండాలి, వాటిని కూడా మనుషులతో సమానంగా ప్రాధాన్యత ఇస్తున్న గవర్నమెంట్ ఏమైనా ఉందంటే ఈ ఎన్డీఏ కూటమి అది కాదు, సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ పశు వైద్య చికిత్సలు, గర్భకోశ వ్యాధులు కానీ, అలాగే వ్యాధి నిరోధక టీకాలు కానీ అనేక ఇంచుమించు మీకు ఆ ఏదైతే పశువుకి ఉన్న రోగాలను గుర్తించి వాటిని పూర్తిగా నయం చేసే బాధ్యత మరి ప్రభుత్వం తీసుకుంది.
టీకా
ముఖ్యంగా ఏడీ గారు కానీ డీడీ గారు కానీ ఫుల్ కమిట్మెంట్ ఉన్న ఆఫీసర్స్.
పేడ రక్తం ఇక్కడ కూడా పరీక్ష చేశారు.
మన అదృష్టం ఆ రకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు చరిత్రలో ఎప్పుడు లేని విధంగా రామచంద్రపురం చరిత్రలో మన కొన్ని లంకలో సుమారు ఆరు ఆరు గేదెలు గొర్రెలు కానీ నలభై రెండు గొర్రెలు కానీ కొట్టుకుపోతే రెండు లక్షల నలభై వేలు వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం జరిగింది.
ఎస్ సార్, ఎస్ సార్. గేదెలు, గొర్రెలు రెండు లక్షల నలభై వేలు ఇప్పించారు. ఫార్టీ ఫైవ్ డేస్లో ఇప్పించారు.
అది ఎప్పుడు జరగలే అసలు. అలాంటిది ఈ రోజున ముఖ్యంగా రైతులు కొంత అశ్రద్ధ వహించడం మాత్రం తీవ్రంగా నష్టపోతారు. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా కబ్జా కాబట్టి కాబట్టి అది నెలల వ్యవధిలో నెల వ్యవధిలో అది ఆ కబ్జాదారుడి నుంచి అది భూమి తీసుకుని ప్రతి రైతుకి ఒక్కొక్క ఎకరం కేటాయించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మీకు ప్రభుత్వం ఎకరానికి వచ్చి ముప్పై రెండు వేల రూపాయలు గడ్డి పెంచుకోవడానికి కోసం మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది వినియోగించుకుని ఈ పాడి పరిశ్రమ అనేది ముందుకు తీసుకెళ్లాలనేది చంద్రబాబు నాయుడు గారు కోరిక. అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ నిరంతరం మనుషులు ఎంత ముఖ్యమో పశువులు కూడా అంతే ముఖ్యమని ఈ ఈ యొక్క పాడి పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళడానికి సాయశక్తిలా ప్రయత్నిస్తూ ఉన్నారు. అలాగే ఏడీ గారు కానీ డీడీ గారు కానీ మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి మనుషులే.
వాళ్ళ ద్వారా మీకు అవగాహన లేని పక్షంలో వాళ్ళు వెళ్ళి అడగటం కానీ, ఇక్కడ సంబంధిత అధికారులు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ తెలుసుకుని ఈ పాడి పరిశ్రమని వృద్ధిలోకి తీసుకుని వస్తారని ఆశిస్తూ సెలవు.
సార్ మేడం సార్ ఒకసారి అందరూ ఇలా చూడండి sir. Okay sir, okay sir.
మా ఊరు పాడి పశువులు ఇలా ఉన్నాయి, బాగా అభివృద్ధి చెందాలి.
మన సత్యవాడ పాడి రైతులందరూ కూడా ఈ కార్యక్రమానికి
ఒకసారి ఫోన్ తీసిందంటే
అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం అండి. ఈ రోజు ఇచ్చేసినటువంటి
టీకాలు, గాలి టీకాలు, దొమ్మ టీకాలు,
మన రాష్ట్ర మంత్రివర్యులు మన స్టేజ్ దగ్గరికి రావడం జరుగుతుంది.
ఏమన్నా రమేష్ గారు నిన్న అక్కడ రాలేదే?
పురుగులు పడిపోతాయి.
ఉండు వెళ్ళిపోతారు.
గ్రైండ్ మిక్సర్ అంటే కట్టనిది, వెనక రానిది అవి వాటికి ఇది పెట్టిన గర్భం బాగా క్లీన్ అయిపోయింది.
వీడియో కొడుతున్నారు కదా, పర్లేదే. మేడం
ఉన్నటువంటి ఈ సత్యవాడ పాడి రైతులకు అందరూ కూడా
రావడానికి
మేడం ఫ్రంట్
మన స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నామండి.
సార్ ఒకసారి.
మన మినిస్టర్ గారు వచ్చేసారు.
Okay sir. ఎందుకంటే మీరు ఉంటే నేను వీడియో కొట్టాను, అంత పని ఉండదు నాకు.
ప్రత్యేకంగా ఈ గ్రామానికి ప్రతి ఒక్కరికి కూడాను పదిలో తీసేసి ఇబ్బంది లేకోకుండా కూడా సలాది సత్యబాబు గారు,
సార్ సార్ ఎలా రండి.
సార్ ఇలా చూడండి sir.
Anjibabu గారు.
Okay
road మీద ఎలాగెళ్తారు?
okay sir,
వచ్చేస్తా ఉండి సచివాలయం వచ్చేస్తా.
okay sir,
Saladi Suryanarayana గారు,
ఎత్తలేదు, వాళ్ళు ఈగుతున్నారు.
తడాల సూర్యభాస్కరరావు గారు.
Okay sir.
పాలు పెరుగుతాయి సార్. మరి వీళ్ళకే కాదు, అక్కడ వచ్చిన ప్రతి రైతు కూడా కాను మన పశువుకి ఏది అవసరమైతే మినరల్ మిక్చర్.